మీన రాశి వారికి సెప్టెంబర్ ఆరు ఏడు ఎనిమిది తేదీలలో వామ్మో మూడు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. ఏది పట్టుకున్నా కూడా బంగారమే కాబోతోంది. కానీ ఈ ఒక్క వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా మీరు షాక్ అవుతారనమాట. మీనరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తే మీకు వచ్చే అదృష్టాలేంటి, మీకు జరగబోయే నష్టాలు ఏంటి, ఆ నష్టాలు జరగకుండా ఉండాలి అంటే ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, జీవితంలో అదృష్టాలు కలిసి రావాలి అంటే ఏం చెయ్యాలి, ఎప్పుడూ కూడా ధనలక్ష్మి మీ చేతుల్లోనే ఉండాలి అంటే కనుక ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మీనరాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీనరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక వీరిది ఒక జలతత్వ రాశి అనమాట. ఈ యొక్క మీనరాశి యొక్క గుర్తు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక మీ అందరికీ తెలుసు, కానీ తెలియని వారు కొంతమంది ఉంటారు కదా, వారికి చెప్తున్నాను. ఒక చేప కిందకి దానికి వ్యతిరేకపు దిశలో మరొక చేప ఉంటుందన్నమాట. దీనికి అర్థం వీరు అనుకూలంగా ఉన్నప్పుడు ఒకే రకంగా స్పందిస్తారు, కష్టకాలంలో కూడా ఒకే రకంగా ఉంటారు అని చెప్పి. అంటే వీరిది ఒక రకమైన నిలకడమైన మనస్తత్వము. ఏ కష్టం వచ్చినా ఏ సంతోషం వచ్చినా కూడా అన్నింటినీ కూడా ఒకేలాగా స్వీకరించగలిగే గొప్ప మనసు ఈ మీనరాశి వారి సొంతం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారు అంటే ఆ చేప ఆ వచ్చే అలలకి సైతం ఎదురు ఈత వేసుకొని వెళ్తుంది. అది చిన్న చేప అయినా కానివ్వండి, మీరు గమనించినట్లయితే సముద్రపు అలలు ఎంత బలంగా ఉంటాయి, మనిషి కూడా సముద్రపు అలలకి ఎదురు ఈత వేయలేడు, కానీ చేప వేస్తుంది. అలాగే మీనరాశి వారికి జీవితంలో ఎన్నో కష్టాలను, నష్టాలను, ఒడిదుడుకులను, ఎంతో మంది ద్వారా అవమానాలను, ఎంతో మంది ద్వారా కొన్ని నష్టాలు అనేవి పొందినప్పటికీ కూడాను వారందరికీ కూడా ఒక్కొక్కరికి సమాధానమిచ్చుకుంటూ జీవితంలో ఒక నిలకడగా నిలబడిన ఏకైక రాశి వారు ఈ మీనరాశి వారే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ధైర్యం అనేది చాలా ఎక్కువ అనమాట. ధైర్యంగా ఏ మాట అయినా కానీ అక్కడ అంటే వారి జోలి రానంత వరకు కూడా వారు సైలెంట్గా ఉంటారు. వారి జోలి వచ్చి వారిని కనుక కదిలించి వారి మనసుని కనుక నొప్పించారు అంటే కనుక మన తన అని కూడా చూడకుండా అవతలి వారిని ఈజీగా నన్ను ఆ టైంలో ఇలా అవమానించావు, నీకు ఈ బుద్ధుందా, ఈ నీవు అసలు మనిషివేనా, ఇట్లా చేసావు నువ్వు అని చెప్పి ఏదైనా కానీ మొహానే అడిగేటువంటి మనస్తత్వం కలిగిన వారు ఈ మీనరాశి వారు. ఈ మీనరాశి వారి గురించి ఇలా చెప్తూ ఉంటే వీరు చాలా అదృష్టవంతులేమో, చాలా ధైర్యంగా ఉంటున్నారు అంటారు, ఏ కష్టాలు లేవేమో అని చెప్పి అలా అనుకోవద్దండి. ఎందుకంటే మీనరాశి వారికి ఊహ తెలియక ముందు జీవితం ఒక ఎత్తు అయితే, ఊహ తెలిసిన తర్వాత జీవితం మరొక ఎత్తు అనమాట. అంటే వీరు ఊహ తెలియక ముందు అంటే ఆ బాల్యంలో ఏ సుఖాలు అనుభవించారో అది వారికి అస్సలు తెలియదు. ఎందుకంటే చాలామందికి కూడా బాల్యం అనేది గుర్తుండదనమాట. కానీ ఎప్పుడైతే కాస్త ఊహ తెలుస్తుంది అన్న సమయంలో ముఖ్యంగా ఆడవారిని గమనించినట్లయితే చిన్న వయసులోనే వీరికి వివాహం అనేది జరిగిపోయి ఉంటుందన్నమాట. ఈ యొక్క వివాహం అనేది జరిగిన తర్వాత వీరికి కష్టాలు కన్నీరు తప్ప ఎటువంటి సంతోషాలు లేవు అని చెప్పి చెప్పుకోవచ్చు. భర్త వల్ల ఎన్నో రకాలైన కష్టాలని అనుభవించిన స్త్రీలలో మీనరాశి వారు మొదటి స్థానంలో ఉంటారనమాట. ఈ యొక్క భర్త పెట్టే కష్టాలు కానీ, లేదా భర్త చెప్పే మాయ మాటలు కానీ, భర్త చేసే వేషాలు కానీ, భర్త వల్ల అంటే మద్యానికి వ్యసనపరుడయ్యి ఎన్నో చెడు అలవాట్లకు వ్యసనపరుడయ్యి భర్త వల్ల ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాలైన టార్చర్లను అనుభవించిన వారిలో మీనరాశి వారు మొదటి స్థానం. చాలా మందిని వందలో మనము తొంభై నుంచి తొంభై ఐదు శాతం కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ మీరు ఎస్ అయితే ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి, నో అయితే నో అని చెప్పి కామెంట్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే కనుక ఎక్కువగా ఆ యొక్క మీనరాశికి చెందిన స్త్రీలు భర్తల వల్ల చాలా కష్టాలు పడుతూ ఉంటారు, ఇటు మానసికంగాను ఇటు శారీరకంగాను. ఇది ఒప్పుకుంటే ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క మీనరాశి వారి యొక్క రాశి పరంగా చూసుకున్నా వారి యొక్క జాతక పరంగా చూసుకున్నా కూడా భర్త వల్ల వీరికి సుఖ సంతోషాలు ఉండవు, ముఖ్యంగా మనశ్శాంతి ఉండదు. నిజానికి ఆ భర్త అంటే వీరిని చేసుకోవడం అనేది వారి అదృష్టం అన్నమాట. కానీ ఈ మీనరాశి వారు వారిని చేసుకోవడం అనేది వీరి దురదృష్టం అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చిందంటే మీనరాశి వారు భర్త నాకెప్పుడూ తోడుగా ఉండాలి, భర్త నాకు ఎప్పుడు అండగా నిలబడాలి, నా బిడ్డల భవిష్యత్తుకు భర్త అవసరం, నేను నలుగురిలో విలువగా ఉండటం కోసం నాకు భర్త అవసరం, దేనికైనా మంచికైనా చెడుకైనా కానీ నా భర్త నాకుంటేనే కదా నాకు విలువ అనేది పెరుగుతుంది, ఇలా పది రకాలుగా ఆలోచించి వారికున్న ఆస్తులు, వారికున్న బంగారం, వారికున్న పెట్టుబడులు అన్నింటినీ కూడా భర్తకు పెట్టిన స్త్రీలు ఈ ర అంటే ఈ రోజున అదే భర్త చేత మోసగింపబడి ఒంటరిగా మిగిలి జీవితాన్ని కొనసాగిస్తున్న వాళ్ళు చాలామంది కూడా మీనరాశిలో ఉన్నారనమాట. వీరికి అది కూడా జయించి అంటే అంత దెబ్బ, ఇప్పుడు జీవితంలో భర్తని కోల్పోవడం అంటే ఇక్కడ మరణించడం ఒక ఎత్తు అయితే అంటే బ్రతికుండగానే విడిపోవడం అనేది మనసుకు ఒక పెద్ద గాయం లాంటిదే. కానీ ఆ గాయాన్ని కూడా వీరు మరచిపోయి తమ పిల్లలే తమకి సర్వస్వం, తమ పిల్లలే తమకు ప్రాణం, తమ పిల్లల తోడు నాకు ఉంటుంది అన్న ధైర్యంతో పిల్లల మీద ఇంకా ఆశలన్నీ కూడా పెట్టుకొని పిల్లల్ని చదివించుకోవడం కానీ, పిల్లల్ని మంచి దారి, మంచి మాటలు, మంచి ధైర్యం గల మాటలు వారికి ఒక స్ఫూర్తినిస్తూ సమాజంలో విలువలు నేర్పించుకుంటూ వారిని పెంచుకొని పిల్లల మీద ఆశలు పెట్టుకొని బ్రతికిన వారు కూడా మీనరాశి వారు చాలామంది ఉన్నారు. కానీ ఆ పిల్లల వల్ల కూడా అసంతృప్తి పాలైన వారు కూడా చాలామంది ఉన్నారు. అంటే వారేదో చూస్తారు, వారేదో పెడతారు, వారేదో చూ అంటే మంచిగా ఉంటారు, రేపొద్దున నేను సాయం అందుకునే వయసుకి నాకు వారు చేదోడుగా నిలబడతారు అనుకున్న టైంలో ఆ పిల్లలు కూడా వారికి వ్యతిరేకంగా ప్రవర్తించే తీరును కూడా మీనరాశి వారు అనుభవిస్తూ ఉంటారనమాట. టోటల్గా చెప్పాలి అంటే వీరికి జీవితంలో వంద పర్సెంట్లో మనం కనుక గమనించినట్లయితే దాదాపుగా తొంభై నుంచి తొంభై ఐదు శాతం కష్టాలే ఉంటాయి. ఇటు భర్త పరంగా కానీ, ఇటు బిడ్డల పరంగా కానీ, ఇటు అత్తింటి వైపు నుంచి కానీ, ఇటు పుట్టింటి వైపు నుంచి కానీ ఎటువంటి ఆశ అనేది లేకుండా వారికి వారే మాకు మేమే అన్ని నిలబడుకొని అయినా కూడా జీవితంలో ఇటు చావలేక ఇటు బ్రతకలేక ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ ఏకాకిలాగా బ్రతుకుతున్న ఆ ఆడబిడ్డలు ఎంతోమంది ఉన్నారనమాట మీనరాశి వారు. కాబట్టి మీనరాశి వారు ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, మీకు జీవితంలో ఇటు కష్టాలని చూశారు, మనుషుల యొక్క వ్యక్తిత్వాలని చూశారు, ఎవరు ఎటువంటి వారో మీకు ఇప్పటికే పూర్తిగా అర్థమై ఉంటుంది. ఎవరు మీ నుంచి ఏం కోరుకుంటున్నారో కూడా మీరు గ్రహించారు. ఎవరికి అవసరం వచ్చినప్పుడు మీ దగ్గరికి వచ్చి వారి అవసరాలను తీర్చుకొని మళ్ళీ మిమ్మల్ని పక్కకు నెట్టేసేయడం, ఒకే ఇంట్లో ఇద్దరిని వేరువేరుగా చూస్తూ ఉండడం, మీకు భర్త లేరు, మీకు ఎటువంటి సపోర్ట్ లేరు అని చెప్పి మిమ్మల్ని కాస్త తక్కువ చూపు చూస్తూ ఉండడం, మీకంటూ ఒక వాల్యూ అనేది ఇవ్వకపోవడం, ఇటువంటివన్నీ అవమానాల రూపంలో మీకు జీవితంలో ఎన్నో ఎదురయ్యాయి. కాకపోతే మీన రాశి వారు ఇప్పటికి గ్రహించండి, ఇక్కడ ఎవరి కోసం ఎవరూ పుట్టలేదు, ఎవరి కోసం ఎవరూ చచ్చిపోరు. ఇప్పుడు మీకు విలువలు ఇవ్వట్లేదు అని అంటే అవతలి వారికి విలువ ఇస్తున్నారు అంటే ఆ విలువిచ్చిన వారి కోసం ఆ విలువిచ్చే వాళ్ళు చనిపోమంటే చనిపోతారా? అయ్యో నాకు వీడు విలువిస్తున్నాడు, వీడి కోసం నేను చచ్చిపోవాలి అని చెప్పి వాడు అడిగితే వీడు చచ్చిపోతాడా? ఇలా ఏది కూడా జరగదన్నమాట. ఇదంతా సమాజంలో జరుగుతున్నది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక రకమైన డ్రామా లాంటిది. అంటే అందరి గురించి ఇక్కడ నేను చెప్పట్లేదు, కానీ కొంతమంది ఉంటారు. ఆ కొంతమంది ఎలా ప్రవర్తిస్తారు అంటే కనుక డబ్బున్నోడిని ఒక రకంగా చూస్తాడు, డబ్బు లేని వాడిని మరొక రకంగా చూస్తాడు. అవసరాలు వీరితో నాకు పడతాయి అనుకున్న వాళ్ళని ఒక రకంగా చూస్తారు, వీడితో నాకేం అవసరం లేదు అనుకున్నోడిని మరొక రకంగా చూస్తాడు.
అంతేకాకుండా కొంచెం నలుగురిలో వాడెనక నలుగురున్నారు, వాడికి కొంచెం పేరుంది, వాడు కొంచెం డబ్బుంది, వాళ్ళ పిల్లలు కొంచెం స్థిరపడ్డారు అనుకున్న వారికి జనం కొంచెం అట్రాక్షన్ అవుతారు. అబ్బా వీరిది సాదాసీదామైన స్థితే కదా అని అనుకున్న వాళ్ళని కొంచెం దూరం పెడుతూ ఉంటారు. ఇది సమాజంలో జరుగుతున్నది. ఇది కూడా మీరు అంగీకరించినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని చెప్పి పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి పెట్టండి. లేకపోతే ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న వాస్తవాలు ఇవే. ఎవరు ఎవరికి గౌరవాలు ఇచ్చుకున్నప్పటికీ కూడాను, ఎవరు ఎవరికి గౌరవం ఇవ్వకపోయినప్పటికీ కూడాను ఒక రోజు అనేది వస్తూ ఉంటుంది. మనుషులు మనకే ఇన్ని తెలివితేటలుంటే మనల్ని పుట్టించిన భగవంతుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి? ఇక్కడ ఈ భూమి మీద ఇది కలికాలం. ఈ కలికాలంలో ఎవడి కర్మలు వాడు ఈ తరంలోనే అనుభవిస్తారు. గతంలో అయితే పూర్వజన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో అని చెప్పి ఉండేవి. కానీ ఈ కలికాలంలో అలా కాదు. కొంచెం ఆలస్యమైనా కానీ కర్మ అనేది ఖచ్చితంగా తిరిగి వచ్చి తీరుతుందన్నమాట. ఇప్పుడు నీకు నువ్వు ఎదుటి వారికి నష్టం చేశావు అంటే అదే నష్టం నీకు ఏదో ఒక రూపంలో భగవంతుడు ఇస్తాడు. ఎదుటి వారికి నువ్వు లాభం చేశావు అంటే నీకేదో ఒక రూపంలో లాభం అనేది కలిసి వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం, అవును కదా? కాబట్టి ఇక్కడ మీరు ముఖ్యంగా ఒంటరి వారు కాదు. ఇక్కడ ఆ మాటకు వస్తే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడూ కూడా ఒంటరి వాడే. ఎందుకంటే ఎవరి కోసం ఎవరు బ్రతకరు, ఎవరి కోసం ఎవరు చావరు. కాబట్టి ఇప్పుడు భార్యాభర్తలు ఎంత అన్యోన్యంగా ఉండినప్పటికీ కూడాను ఇటు భర్త చనిపోయాడని చెప్పి భార్య చచ్చిపోదు కదా, భార్య చనిపోయింది అని చెప్పి భర్త చనిపోడు కదా. రెండు రోజులు ఏడుస్తారు, తర్వాత వదిలేసేస్తారు, అంతే. అంతవరకే బంధాలు అనేవి. కాబట్టి గుర్తుంచుకోవాల్సింది ముఖ్యంగా మనల్ని మనం ప్రేమించుకోవడం, మన మీద మనం శ్రద్ధ చూపించుకోవడం. ఈ మీనరాశి వారు పడ్డ బాధలన్నీ కూడా చాలండి. ఎందుకంటే ఇక నుంచి అయినా కానీ కష్టాలు, కన్నీరు వీటన్నింటికి కూడా సెలవు చెప్పండి. వీటన్నింటికి కూడా సెలవు చెప్పి జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడం నేర్చుకోండి. మన యొక్క యూనివర్స్ అనేది మనకి ఏ విధంగా సహాయం చేస్తుంది అంటే, మనం సంతోషంగా ఉండాలి అని మన మనస్సుకి మనం చెప్పుకుంటే ఆ శబ్ద తరంగాలు యూనివర్స్లోకి వెళ్ళి భగవంతుడు వాటిని విని మనకి సంతోషాన్ని కల్పిస్తాడు. మన చుట్టూ ఉండే వాతావరణం మనకి అనుకూలంగా లేదు అని చెప్పి మనం అనుకుంటే అది నిజంగా మనకు అనుకూలంగా ఉండదు, కానీ ఉంటుంది అనుకుంటే ఉంటుంది. అలా ఏదైనా కానీ మన మనస్థితిని బట్టి మన పరిసరాల యొక్క వాతావరణం కూడా ఉంటుందన్నమాట. కొంతమంది ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే చెట్టు కింద ఇప్పుడు మనం వెళ్తూ ఉంటే వస్తూ ఉంటే ఇటు బైపాసుల మీద రోడ్ల మీద చూస్తూ ఉంటాము. వాడికి కనీసం రేపొద్దున్నే లెగిస్తే అన్నం ఉంటుందో లేదో కూడా తెలియదు.
కనీసం ఒంటి మీద చినిగిపోయిన మురికి బట్టలు, ఏ రెండు నెలల మూడు నెలల నుంచి ఉతుక్కోకుండా ఉన్న మురికి బట్టలతోనే పడుకుంటాడు. కానీ వాడు ఎన్ని వాహనాలు వస్తున్నా కానీ, ఎన్ని శబ్దాలు వింటున్నా కానీ కంటి నిండా నిద్రపోతాడు. అది నిజమైన అదృష్టం. ఈ రోజుల్లో వంద కోట్లుండి పట్టుపరుపుల మీద పడుకున్నా కూడా నిద్ర లేకుండా ఒంటి నిండా రోగాలతోటి అవస్థ పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అవునా కాదా? ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి అవునైతే. ఎందుకంటే అక్కడ వాడు మనసులో ఏమనుకుంటున్నాడు అంటే, నా జీవితం ఇంతే, రేపొద్దున ఎవరో ఒకరిని అడుక్కుంటాను, ఏదో ఒక ముద్ద దొరుకుతుంది కదా నా చిన్న పొట్టకి, ఆ ఒక ముద్ద తింటాను పడుకుంటాను అంతవరకే, ఏదైనా బాగోపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయిగా వెళ్తాను చూయించుకుంటాను. వాడి మీద వాడికి ఒక ఒక రకమైన నమ్మకం, ధైర్యం. ఇక్కడ ఏంటంటే అన్నీ ఉన్నోడికి ఇంకా ఏదో కావాలన్న ఆశ, తపన. ఈ ఆశ తపన అనేది మనిషికి ఒక రకమైన ఒత్తిడినిస్తుంది, మనిషికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ రోజుల్ని బట్టి ఒకరి గురించి ఆలోచించాల్సిన రోజులు కాదు. ఎవరికి వాళ్ళు, మీకు పిల్లలున్నా, మీకు భర్తలున్నా, మీకు భార్యలున్నా, ఎవరైనా కానీ వారిది వారు చూసుకోగలరు. ఈ రోజుల్లో ఎవరూ కూడా అంత పిచ్చి వాళ్ళు లేరు. కాబట్టి ఖచ్చితంగా మీనరాశి వారు ఇక నుంచి పడ్డ కష్టాలు చాలండి. మీ జీవితంలో కూడా కొన్ని అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయి. అందులో ఇప్పుడు మీకు మూడు అదృష్టాలు. ఫస్ట్ది వచ్చేసి మీకు ఆరోగ్యం అనేది బాగా కలిసి రాబోతుందన్నమాట. గతంలో బాగా నీరసం, ఏ పని చేయలేకపోవా చేయాలి అని చెప్పి అనిపించకపోవడం, మనసులో ఏదో ఒక వెలితి, ఒక రకమైన బాధ, ఒక రకమైన అసంతృప్తి, ఒక రకమైన ఆలోచనలను మిమ్మల్ని అలజడికి గురి చేసి మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేశాయి. అది ఎవరి గురించి అయినా కానీ, ఇటు బిడ్డల గురించి అయినా, భర్త గురించి అయినా, మీ గురించి మీకైనా, అయ్యో నేను వారి చే వారిని నమ్మి మోసపోయానే, నేను వీరిని నమ్మి ఉన్నదంతా కూడా పెట్టేశానే, నేను మోసపోయానే, వాళ్ళ రోజు నాకు రూపాయి లేకుండా చేసుకున్నానే అని దేని పరంగానైనా కానీ గతంలో మీరు కొన్ని రకాలైన మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మోకాళ్ళ నొప్పులని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, నీరసం అని చెప్పి, ఇలా చిన్న చిన్న వాటికే నీరస పడిపోయి పడుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరిగాయి. కానీ ఇప్పుడు ప్రస్తుత కాలంలో మీ ఆరోగ్యం అయితే మీకు అనుకూలిస్తుంది. ఇది మీకు పెద్ద గుడ్ న్యూస్. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని మించి మరొకటి లేదనమాట. కాబట్టి ఈ యొక్క వస్తున్న ఆరోగ్యాన్ని ఇంకా జాగ్రత్తగా చూసుకునే ఆ యొక్క బాధ్యత అనేది మీ చేతుల్లోనే ఉంది. ఇక రెండవ అదృష్టం, మీకు స్థల మార్పిడి అనేది జరగబోతుంది. ఇప్పుడు ఉంటున్న ఇంటి నుంచి మీరు వేరే ప్లేస్కి అయితే మారాలి అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. కానీ అదైతే కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ ఇప్పుడు మాత్రం అది జరగబోతోంది. ఈ స్థల మార్పిడి కూడా మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే ఇప్పుడుంటున్న ఈ ఇల్లు ఏదైతే మాకు కలిసి రావడం లేదు అని మీ ఫీలింగ్ ఏదైతే ఉందో అది నిజంగా నిజమే. కాబట్టి ఈ యొక్క స్థల మార్పిడి వల్ల కొంచెం మానసికమైన సంతోషం, కొంచెం ఆ వాస్తు స్థితిగతులు అనేవి అనుకూలంగా ఉండడం వల్ల ఆరోగ్యం, దీనివల్ల మీకు మనశ్శాంతి ఏర్పడటం ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. కాబట్టి ఇది మీకు ఖచ్చితంగా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇక మూడవది ఏంటి అంటే కనుక మీకు ధనలక్ష్మి అనేది ఎప్పుడూ కూడా చేతిలోనే ఉంటుంది. మీకు ఆస్తులు లేవు, మీకు అంతస్తులు లేవు, మీకు డబ్బు సంపాదించే ఇచ్చి పెట్టే వాళ్ళు లేరు. కాకపోయినా కానీ మీకు తినటానికి కానీ చేతిలో మీ అవసరాలకు తగిన సొమ్ము కానీ మీరు చనిపోయేంత వరకు ఉంటుంది. అది భగవంతుని సంకల్పం మీ మీద, అది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఎందుకంటే అవసరాలకు మించి ఉండదు, అధిక కోరికలు తీర్చుకోవడానికి ఉండదు. కానీ మీకు ఇప్పుడు ఇవాళ రోజున ఇప్పుడు దేనికైనా కానీ ఒక చీర కొనుక్కోవాలి అంటే దానికి మీకు స్తోమత ఉంటుంది. అలా మీకు ధనలక్ష్మి అనేది ఇక నుంచి ఎప్పుడూ కూడా మీ చేతిలోనైతే ఉండబోతోందండి. ఇది మూడవ అదృష్టం అన్నమాట. ఏది పట్టుకున్నా కూడా బంగారమే. ఇప్పుడు మీనరాశి వారు వారికి వారు కలిసి రాకపోయినా కానీ వారి సలహాలు వింటే కనుక చాలామంది కష్టాలు కూడా తీరిపోతాయి. ఇదిగో మాకు ఈ కష్టం వచ్చింది, మీరు నాకు ఏదైనా సహాయం చేయండి అని చెప్పని అంటే, అమ్మ ఎందుకు ఈ చిన్న కష్టానికి ఇంత భయపడిపోతున్నావు, ఇలా చేసుకో నీకు బాగుంటుంది అని చెప్పి మీనరాశి వారు చెప్పారనుకోండి, వారికి ఖచ్చితంగా ఆ పని పాటిస్తే వారికి కలిసి వస్తుందన్నమాట. అట్లా మీనరాశి వారు ఎదురొచ్చినా కానీ, మీనరాశి వారు సలహాలు ఇచ్చినా కానీ అలా అదృష్టం అనేది కలిసి రా కలిసి వచ్చేస్తుంది అనమాట. వారి చేత్తో ఏది చేసినా కూడా సక్సెస్. కానీ వారికి ఉన్న ఫీలింగ్ ఏంటి అంటే ఏది చేసినా మాది మాకు కలిసి రాదే అని అని చెప్పి. కానీ ఇక నుంచి మీకు అలా ఉండదండి. మీరు ఏది చేసుకున్నా కూడా మీకు కలిసి వస్తుందన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏదన్నా కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నా, వ్యాపారాలు మొదలు పెట్టుకోవాలి అనుకున్నా చక్కగా స్టార్ట్ చేసుకోండి, మంచిగా మీరు సంపాదించుకోండి, మీకు అంతా కూడా కలుసుబాటుతనంగానే ఉంటుంది. కానీ ఒక వ్యక్తి ద్వారా మాత్రం మీ జీవితంలో మీరు చాలా చాలా నష్టాలు, అవమానాలు అనేవి చూస్తున్నారనమాట. ఆ వ్యక్తి మీకు రక్త సంబంధం కాదు, మీకు కొంచెం దగ్గర బంధమే. ఈ యొక్క బంధం వల్ల మీకు అవమానాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. కొన్ని రకాలుగా మీరు నష్టాలు కూడా పోతూ ఉన్నారు. కొన్ని రకాలుగా మానసికంగా ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారు ఆ వ్యక్తి ఎవరు అంటే మీకు తెలుస్తుంది. మీరు ఎవరినైనా కానీ మొహాన్ని చూసి అంచనా వేయగలుగుతారు. వీడు నాకు నష్టం చేస్తున్నాడా, నన్ను వాడుకుంటున్నాడా, నన్ను అవసరం కోసమే మాట్లాడుతున్నాడా, ఇవన్నీ కూడా వాడు అంటే ఎటకారంగా మాట్లాడుతున్నాడా, నన్ను ఎక్కిరిస్తున్నాడా, ఇవన్నీ కూడా మీకు తెలుస్తూనే ఉంటాయి. అలా ఆ వ్యక్తి ఎవరు అనేది మీ బంధువులలో మీకు బాగా తెలుసు. ఆ వ్యక్తి ద్వారా మీరు గతంలో చాలా అవమానాలు కూడా పొందారు.
కాబట్టి ఆ వ్యక్తితో తక్కువగా మాట్లాడండి, ఆ వ్యక్తి దగ్గర తక్కువ సమయాన్ని కేటాయించండి. ఆ వ్యక్తి దగ్గర ఇంట్లో గొడవలు ఏదన్నా పడుతున్నా, ఇంట్లో ఏదన్నా ఇబ్బందులు వచ్చినా, మీకు కష్టం ఉన్నా, మీకు జరగకపోయినా, మీరు ఏ కూర వండుకున్నా ఏవి ఆ వ్యక్తికి చెప్పొద్దు. ఆ వ్యక్తిని ఒక లైన్ గీసి ఆ లైన్ అవతలే ఉంచండి తప్ప ఆ లైన్ ఇవతలకి మాత్రం రానివ్వద్దు. ఆ వ్యక్తి ద్వారా మాత్రం మీకు చాలా నష్టాలు జరుగుతాయి. మీ యొక్క ఇంట్లో ఉన్న ప్రతి విషయాన్ని తెలుసుకొని ఆ వ్యక్తి నలుగురికి చెప్పి నలుగురిలో మిమ్మల్ని చులకన చేస్తుంది. ఆ వ్యక్తి మీరు ఎప్పుడు నాశనం అవుతారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. ఆ వ్యక్తి మీకు ఎప్పుడు అనారోగ్య సమస్యలు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. ఆ వ్యక్తి మీరు ఎప్పుడు తొందరగా చనిపోతారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. నిజం చెప్పాలి అంటే ఇంత కీడు కోరుకునే ఆ వ్యక్తి ఎవరో మీకు బాగా తెలుసు. ఆ ఒక్క వ్యక్తికి దూరంగా ఉండకపోతే, మీ యొక్క ఇంట్లో విషయాలు చెప్తే, మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్తే, ఇంట్లో వారికి మీకు ఒకరికి ఒకరు మధ్య బంధాలు తెగిపోయేలా గొడవలు సృష్టించి ఒక అలజడిని రేపెట్టి మీకు మనశ్శాంతి కరువయ్యేలా చేస్తుంది. కాబట్టి ఆ వ్యక్తికి దూరంగా ఉంటేనే మంచిదనమాట, గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి ఈ మూడు రోజుల్లో అంటే సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే పరంగా కానీ చాలా బాగా కలిసి వస్తుందండి. ఏదైనా కూడా ముందుకు వెళ్ళిపోండి, అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక వచ్చేసి కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న కలహాలు, కొంచెం ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే కనుక అన్నీ వదిలేసేయండి. ఏది ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది. ఏది పట్టించుకోకండి, ఏది మనసుకు తీసుకోకండి. ఏది ఒకటి పట్టించుకోవడం వల్ల మీరు జరిగేదాన్ని ఏది ఆపలేరు కదా. అటువంటప్పుడు మీరు పట్టించుకోవడం వల్ల మీకు నా సమస్యలే తప్పితే ఎటువంటి ఉపయోగం అనేది ఉండదనమాట. కాబట్టి ముఖ్యంగా గుర్తుంచుకొని ఇంట్లో కుటుంబ సమస్యలలో అంటే ఎక్కువగా ఇతరుల విషయాలు ఒకరికొకరు జోక్యం చేసుకోకుండా ఏంటి అంటే ఏంటి, తినమ్మ చేయమ్మ అంతే, అంతవరకే ఉండండి తప్ప ఓవర్గా ప్రేమని చూపించకండి. అవతల వారి నుంచి ప్రేమని ఎక్స్పెక్ట్ చేయకండి. దానివల్ల మీరు చాలా లాభం పొందుతారన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీనరాశి వారు లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ చాలా బాగా అనుకూలంగా కలిసి వస్తుంది. ఈ మూడు రోజుల్లో మీకు ఎటువంటి ప్రయాణాలు అయితే తగలవు. ఎక్కడ ఉన్నారో అక్కడే నీట్గా ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్తారు. ఒక రోజు అయితే దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం అయితే చేసుకుంటారు. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ నుంచి ఈ నరదిష్టి వల్ల చాలా రకాల సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రతిరోజు కూడా కష్టం అనుకోకుండా పడుకునేటప్పుడు కాస్త రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకొని పడుకోండి. ప్రతి నెలలో వచ్చే ఆదివారం రోజు ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ఎప్పుడైనా ఒక సోమవారం వెళ్ళి శివుడికి అభిషేకం చేయించండి.
శివార్చన చేయించుకోండి. దానివల్ల మీకు చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా ముఖ్యంగా రావి చెట్టు కింద ఒక దీపాన్ని వెలిగించండి. గోమాతకు పూజ చేసుకుంటూ ఉండండి. గోమాతకి మీకు కుదిరినప్పుడల్లా ఇంటి దగ్గరకు వస్తూ ఉంటాయి కదా గోమాతలు, వాటికి ఆహారం పెడుతూ ఉండండి మీ చేతుల్లో, మీ చేతులతోటి. దానివల్ల కొన్ని కర్మలు అనేవి మీకు దూరం అవుతాయన్నమాట. ఇటువంటి చిన్న చిన్నవి చేసుకుంటూ ఎప్పుడన్నా ఎవరికన్నా ఆకలితో ఉన్న జంతువులకి కానీ మనుషులకి కానీ అన్నదానం చేయండి. దానివల్ల కూడా మీకున్న కష్టాలు అనేవి కొన్ని తీరుతాయన్నమాట. ఇటువంటివన్నీ చూసుకుంటూ మిమ్మల్ని మీరు శ్రద్ధ చూపుకుంటూ మీ ఆరోగ్యం మీరు మీద మీరు శ్రద్ధ తీసుకొని మీ యొక్క ఒత్తిడిని టెన్షన్ని తగ్గించుకొని హ్యాపీగా ఉంటే మీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. దేని గురించి కూడా వరి అవ్వద్దు. ఎక్కడివక్కడ వదిలేసేసి ఆనందంగా ఉండే ప్రయత్నం చేయండి. మీకు భగవంతుని ఆశీర్వాదం పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఏ దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనకి యూట్యూబ్లో కొత్తగా లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. ఆ హైప్ మీద క్లిక్ చేసి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియోకి కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దానివల్ల ఉపయోగం ఏంటి అంటే కనుక ఈ వీడియో మరికొంతమంది మీనరాశి వారికి రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.